ఓరి దేవారు మెల్లంగా అది ఈర బండి ఓరి
ఏమల్లా ఏడుస్తున్నారు పత్తి? బువ్వ తినే యాళ్ళైంది, పోదాం బువ్వ తిందాం పండ్రి. బుచ్చవా బువ్వ తినే యాళ్ళైంది, బువ్వ తిందా?
కానీ లేకపోతే గంగల పోతాం. మూడేళ్ళ పంటలు లేవు, ఫాయిదాలు లేవు, మనకు కష్టమే వచ్చిందిరా సత్తి. నువ్వు రంది పడకు, ఎట్లయితే గట్లయితుంది, రంది పడకు. రంది పడితే చచ్చిపోతాం రా సత్తి.
అయ్యో పాపం సారీ కానీ ఏందల్లా పొద్దుగా లేచిన అన్నం పెట్టుకున్నా కానీ కూర పెట్టుకొని నీకు మర్చిపోయింది.
అయ్యో మర్చిపోయినారా సత్తి, నేను పప్పుచారు తెచ్చిన పోసుకోరా.
అవును బుచ్చవా,
మంచిగా కమ్మ ఉన్నది.
కమ్మగుందా? కమ్మగుందా? ఏ పోయి ఇంత పోయి చూస్తే ఎత్తుందో.
కమ్మగా పెట్టినా, ఇగో కమ్మగా పెట్టినా,
లోపు బిడ్డ.
చాలు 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 చూస్తా మరి కమ్మగుందా?
అయ్యో
అన్నం ఎట్టుందో చూస్తాగా.
కమ్మగా ఉన్న చూడు. ఇంకా చూడరా సత్తి, కమ్మగా పెట్టినా నేను.
కమ్మగా ఉందే పప్పు. ఏం పాప, కందిపప్ప ఎర్ర పప్ప?
కందిపప్పు
కందిపప్ప మంచిగానే ఉంది. వాళ్ళమ్మ నువ్వేం కూర తెచ్చినావు?
నేను గోంగూర తెచ్చిన బిడ్డ, ఆకుకూరనే తెచ్చిన,
గోంగూర తెచ్చినావు? ఆకుకూర బాంబు ఆకుకూరలు తింటే మంచిదే. ఇంత ఉంటే ఎయ్యి
వేస్తున్న పట్టు. ఇగో ఇక వాటు బిడ్డ, ఇగో ఇదే అదే.
వేసుకో. ఇదేనా బాంబు?
నువ్వు
బాలమ్మ మంచిదే అనుకుంటే ఏందే నువ్వు గిట్ట చేస్తావు?
ఏం చేయాలి,
గోంగూర చేస్తాను దొండకాయ వేస్తావు, దొంగ మొక్కదానా.
ఏం చేయమన్నావు బిడ్డ? మరి ఆగమాగం నువ్వు పిలుచుడేమో, పొద్దుగాలనే పిలిస్తే రమ్మని, ఇక ఆగమాగం వచ్చినాం బిడ్డ సత్తి, గట్ల వచ్చినాం ఆగమాగం.
సరే కానీ సప్పుడుగా ఇక్కడ తినురు అందరు, కుత్కన పడుతుంది. దెబ్బ దెబ్బ తినరు మళ్ళీ పత్తి దెబ్బ దెబ్బ వేరాలి అయిపోతుంది ఆయనతుంది.
ఇక దబా దబా ఏరమంటివి, రమా దబా దబా రమ్మంటివి, ఆగమూలే వస్తే కూర కూడా మరిపెట్టింది.
ఏ దెబ్బ దెబ్బ తిను, దెబ్బ దెబ్బ ఆయన తేద్దాం, పత్తి అయిపోతుంది దెబ్బన.
మరి ఏం తింటూనే ఉన్నాం కదా,
అవి
తిను తిను.
ఇక తిండి తిననే పడితే పని చేయనే పడితే ఏం చేయాలి?
కాలుతున్నాయి నీళ్ళు. బూల పడాలి, బువ్వ పెట్టు.
ఏంది లలిత సఫ సఫగా తింటున్నావు?
కారం ఎక్కువైంది సత్తి, పచ్చగా తింటున్నా అందుకే.
చూసుకొని ఉందా కూర పొద్దుగాల? మళ్ళా చూసుకొని ఉందా?
ఏ మంచిగానే వేసిన అనుకున్నా,
మంచిగానే వేసిన అనుకుంటావు కానీ ఏందో అవుతుంది ఆడ.
ఉప్పు వేసినా కానీ కారం వేయలే.
అగో మమత కూర తెచ్చింది, ఆ కూర వేసుకుంటే ఎట్టుందో. మమత మంచిగా ఉన్నావా కూర? చూస్తాగా ఇప్పుడు ఎట్టున్నావు? సబ్బే
మజాక్ చేస్తున్నావు?
ఇంత కారంగా ఉన్నాయి మమత, సఫ సఫ చేసినావు, ఉప్పే లేవేలే. ఈ మమతకున్నా బాబయ్య
నీ బొందరా, నీ బొంద.
ఇంత సఫా అని వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి కానీ.
ఏడుతున్నారులా ఇంటి అలా అయిపోవాలి, అయిపోతే మీకు కూలిస్తాం మళ్ళా. దెబ్బ దెబ్బ ఏరు పోదాం, మళ్ళీ ఇంటికి పోదాం. ఏరు దెబ్బ దెబ్బ ఏరుంది ఏరుంది
పొలం పొద్దు గుత్తనా పొలం గుత్తనా?
ఏరుంది ఏరుంది. మమత
ఓ నీ నువ్వేనారా సత్తిగా? నేను గుడ్డేలు అనుకున్నా.
గొజ్జలు అనుకున్నా, మంచిగానే ఉన్నావు. ఏరేరు మంచిగానే ఏడుతున్నావు కానీ
మంచిగానే ఏరుతున్నా, ఏమైందిరా గట్ల భయపట్టిస్తే వెనకకెళ్ళొచ్చి?
అయ్యో భయపెట్టించిందా మమత నిన్ను?
మరి ఎట్లా గుడ్డేలు లెక్కనే ఉన్నావు మొత్తం.
ఏరేరు గెల పొద్దుగాల అమృత ఫోల్ ఇంటి పోయినా, అమృత మూల ఇంటి పోయినా కూల్ ఫైట్ కూల్కొస్తారేమో అని పిలుకొద్దామని పోయినా. పోతే అమృత మేము ఊరికి పోయిందంట. ఇంకా సంధ్య ఉంది, ఆ సంధ్య కూలికొస్తావా సంధ్య అంటే వీడియోలు చేసుకుంటా పో అన్నది.
రాకుంటే పోయి తినే నచ్చింది కదరా నీ చేయాలని తొడగొడదు.
ఒడగొచ్చు కానీ ఆమె కమలమ్మ ఇంటి పోయినా, కఫం కమలాంగంకి ఏలు ఉంటుందిగా, ఏలుకి దెబ్బ తాకిందంట, దవాఖానికి పోతా అన్నది, రానన్నది. ఆ రాజమ్మ ఏమో వాళ్ళ కూలి కాలికే పోతుందంట, సరిత ఏమో వడ్ల నూకపోతుందంట, అందరూ పూలమ్మగిట్ట వడ్లు నూకపోతుందంట.
సరే తీరా. పోతవే.
ఒకళ్ళు పని కాలు పోతారు, ఎవరు వస్తారు అనుకున్నా మీరు వచ్చారు మమత బాగానే. ఏరేరు
సరే తీ, మేము ఎక్కువ ఏరుతాం తీరా తమ్మి.
ఏరు మంచిగా ఏరు ఏరు ఏరు.
దెబ్బ దెబ్బ ఏరుతున్నాం తీ.
ఓ సతీయ దూపాయితుంది లేరా, ఎంతసేపు మాట్లాడతావురా?
ఏ వీళ్ళకి నీళ్ళ దుఫ అవుతున్నట్టుంది, నీళ్ళు తీసుకొని వస్తా బాలమ్మ.
ఆ తేపో నీళ్లు, పది మంది వచ్చిన పది మంది దూప దూప అంటారు. ఎప్పుడు తెస్తావు సత్తిగా నీళ్లు? దేవా నీళ్ళకి చంపుతావా?
తెస్తా తెస్తా నీ మంచి
తేపో తేపో, సంతులు పట్టుకరా.
సంచులా తీసుకొస్తా తీసుకొస్తా పట్టుకొస్తా. లలిత మంచి నీళ్ళు అంటే తీసుకో. తాగు, కడుపు నిండా తాగు, కడుపు నిండా తాగు పత్తి మంచిగా ఏరు మళ్ళా, సరేనా?
ఏడతా ఏడతా సతీ.
మంచిగా ఏరితే నీకు ఒక్కదానికి వెయ్యి రూపాయలు ఇస్తా, మంచిగా ఏరినావు అనుకో.
సరే మంచిగానే ఏడుతున్నావు.
మళ్ళీ ఎవరితో చెప్పకు, మళ్ళీ నాకే రూపాయలు వేయలేదు గల్లాలిత మాకు ఒక్కదానికి వెయ్యి రూపాయలు ఇచ్చినావని అన్నీ మళ్ళీ నా మీద ఎగబడతాయి, సరేనా?
చెప్ప చెప్ప. సరే సతీ.
ఏమంటున్నా? ఇగో పత్తి మంచిగా, ఇగో పత్తికాయలు ఉంటాయి కదా, అవి తెంపేవు.
తెంప తెంప
మన బాలమ్మ పత్తికాయలు అన్నీ తెంపడేసింది, అవి గట్టి పడిపోయినాయి ఎండిపోయినాయి అని తిక్కలు మాకంది.
తెంప. ఏడుతున్నా.
గట్ట గిట్ట తెంపడేసావా అంటున్నా?
ఏ ఏం బారే సతీ?
మంచిగా తెంపు మళ్ళా.
చెప్పురా సత్తి.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? ఇక పత్తి బుగ్గలు ఏరుతున్నా.
ఏడ్చినావా? మంచిగా ఏరు.
మంచిగా ఏరుతున్నా.
మూతికేమో తెంపుకున్నావు,
మూతికా స్కార్ఫ్.
కత్తుకున్నావు, తెంపుకున్నావు అంటున్నాగా.